ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభాభివందనాలు. అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృప చొప్పున అందరూ క్షేమంగా ఉన్నారని విశ్వసిస్తున్నాను. అదే రీతిగా మేము కూడా మీ అందరి ప్రార్థనలు అలాగే దేవుని కృప వలన క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనము దేవుని మాటలను ధ్యానించుకుందాము. రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనం. దేవుణ్ణి ఎరుగుదమని వారు చెప్పుకొందురు గాని అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులనై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరుగము అన్నట్టు ఉన్నారు. ఫుట్ నోట్లో మనం చూస్తే ఆయనను ఎరుగము అని అనేటువంటి వారు. అయితే ఇక్కడ వ్రాయబడిన మాటల్లో మనం చూస్తే వారు చెప్పుకుంటున్నారంట, మేము దేవుణ్ణి ఎరిగినటువంటి వారము, దేవుడెవరో మాకు తెలుసు అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారంట. అయితే వారి క్రియలు ఎలా ఉన్నాయి అంటే దేవుణ్ణి ఎరగలేదు, దేవుడెవరో మాకు తెలియదు, ఆయన్ని మేము ఎరగము అన్నట్లుగా వారి క్రియలు ఉన్నాయి అని చెప్పి ఇక్కడ పౌలు గారు రాసినటువంటి పత్రికలో ఉంది. అయితే అసలు ఎవరు వీళ్ళు, వారి క్రియలేంటి, ఎందుకు ఈ రీతిగా దేవుడు మాట్లాడుతున్నారు అని మనం కనుక చూసినట్లయితే అదే అధ్యాయం పన్నెండో వచనంలో వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తల్లో ఒకడు ఇట్లనెను, క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధీకులను దుష్టమృగములను సోమరులగు తిండిపోతులునై ఉన్నారు. అదే రీతిగా పదిహేనో వచనంలో వారి మనస్సును వారి మనస్సాక్షియు అపవిత్రపరచబడి ఉన్నవి. క్రేతీయులు అనేటువంటి ప్రాంత ప్రజల గురించి ఇక్కడ వ్రాస్తున్నారు. ఈ క్రేతీయులు ఉండేటువంటి ఆ ప్రాంతంలో ఆ సంఘాల్ని స్థాపించి ఉన్నారు పౌలు గారు. అయితే ఆ సంఘాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వారో చూసి వారిని సరిదిద్ది వారికి పెద్దల్ని ఏర్పాటు చేసి ప్రతి పట్టణంలో కూడా దేవుని పని చేయమని చెప్పి తీతుని పౌలు గారు అక్కడికి పంపించి అక్కడ విడిచిపెట్టి వచ్చారు అని చెప్పి ముందు వ్రాయబడినటువంటి వచనాల్లో ఉంటది. అయితే ఈ క్రేతీల స్వభావం ఏంటి, వారు ఎలాంటి వారు అని చెప్పి ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఒక ప్రవక్త చెప్పారంట. ఏమని అంటే వారు ఎల్లప్పుడూ కూడా అబద్ధీకులు, దుష్ట మృగములు, అంతేకాదు సోమరులు, తిండిపోతులనై ఉన్నారు. ఇలాంటి స్వభావం వారు కలిగి ఉన్నారు. కానీ వారు చెప్పుకుంటున్నారు, మేము దేవుణ్ణి ఎరిగినటువంటి ప్రజలమే, దేవుడెవరో మాకు తెలుసు అని చెప్పి చెప్తున్నారు. కానీ వారి స్వభావం చూస్తే ఎప్పుడూ కూడా అబద్ధము చెప్తూ అబద్ధికులుగా మాత్రమే వారు జీవిస్తూ ఉంటున్నారు. అంత మాత్రమేనా అంటే దుష్ట మృగము అంటే దుష్ట మృగము వంటి స్వభావము కలవారై వారు దుష్ట స్వభావం గలవారే జీవించకుండా అంత మూర్ఖత్వం కలిగినటువంటి స్వభావం గలవారే వారు జీవిస్తున్నారంట. అదే రీతిగా వారు సోమరిపోతులుగా ఉంటున్నారు, తిండిపోతులుగా ఉంటున్నారు. అంత మాత్రమే కాదు కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, వారి మనస్సు మనస్సాక్షి రెండు కూడా అపవిత్రపరచబడి ఉన్నది. దేవుడు పరిశుద్ధుడని వారికి తెలుసు, దేవుడు పవిత్రుడని వారికి తెలుసు. వారు పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి అనేటువంటి తలంపు లేకుండా వారు జీవిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా అసహ్యులు అంట. అంటే వారి అందాన్ని బట్టి, వారి రంగును బట్టి ఆ రీతిగా లేదు, కానీ ఆ దేవుని వాక్యం ఎరిగి ఉండి కూడా దేవునికి అయిష్టమైనటువంటి స్వభావాన్ని వారు జీవించటం వలన ఈ రీతిగా వ్రాయబడింది. అసహ్యంగా జీవిస్తున్నారు, దేవుడే అసహ్యించుకునే రీతిగా అంతటి పాప స్వభావాన్ని కలిగి వారు జీవిస్తున్నారు. అంతేనా అంటే అవిధేయులు, దేవుని మాటకి విధేయత చూపించట్లేదు, వాక్యానికి విధేయత చూపించట్లేదు, కానీ అవిధేయతను చూపిస్తూ వారు జీవిస్తున్నారు. సత్కార్యం విషయమై భ్రష్టులనై ఉన్నారు. సత్కార్యం చేస్తున్నారు అంటే మంచి కార్యాలు వారు చేస్తున్నారు, కానీ ఆ మంచి కార్యాలు ఎలా చేస్తున్నారంటే భ్రష్ట మనసు కలిగి, భ్రష్ట హృదయము కలిగి వారు చేస్తున్నారు. అందుకే దేవుడు చెప్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారంటే తమ క్రియల వలన ఆయనను ఎరుగము అన్నట్లు ఉన్నారంట. అలాంటి స్వభావం కలిగి ఉండటం వలన వారు గురించి దేవుడే సాక్ష్యం ఇస్తున్నారు. అయితే ఈ వాక్యం వింటున్న నీవు నేను కూడా చెప్పుకుంటున్న మాట ఏంటంటే, మేము క్రైస్తవులమే, మేము సేవకులమే. ప్రతి ఒక్కొక్కరికి కూడా మనము చెప్పుకుంటున్నాము. అంటే మనం ఏం చెప్తున్నామంటే, మేము క్రీస్తుని ఎరిగిన వారము, క్రీస్తుని అంగీకరించినటువంటి వారము అని చెప్తున్నాము. కానీ మనలో చాలా మంది కూడా ఇలాంటి స్వభావం కలిగి ఉంటున్నారు. నిత్యము అబద్ధికులుగా ఉంటున్నారు. నోరు తెరిస్తే పది మాటలు మాట్లాడితే అందులో చాలా మాటలు చాలా సులువుగా అబద్ధం చెప్పేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటున్నారు. అంతేకాదు కానీ దుష్ట స్వభావం కలిగి, మృగము వంటి స్వభావం కలిగి, వివేచన లేకుండా, జ్ఞానము లేకుండా ఎదుటి వారిని గాయపరుస్తూ, దేవుణ్ణి గాయపరుస్తూ, దూషిస్తూ, ద్వేషిస్తూ జీవిస్తున్నారు. అంత మాత్రమేనా అంటే సోమరితనం కలిగి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించుటకు ప్రార్థనా జీవితం లేకుండా, వాక్య ధ్యానం అనేటువంటి జీవితం లేకుండా వారు సోమరిపోతులై నిద్ర లేదంటే మొబైల్ చూసుకుంటూ సోమరులుగా జీవిస్తున్నటువంటి వారు చాలా మంది ఉంటున్నారు. మరికొందరైతే తిండిబోతులై ఉంటున్నారు. వారి కడుపే వారికి దేవుడు అన్నట్లుగా ఏం తినాలి, ఇరవై నాలుగు గంటలు ఇదే, ఏం తినాలి, ఏం చేయించుకోవాలి, ఏ ఏ రకమైన స్నాక్స్ తినాలి, ఏ రెస్టారెంట్కి వెళ్ళాలి, ఏం భుజించాలి, ఇలాంటి ఆలోచన కలిగి ఉంటున్నారే కానీ జీవాహారాన్ని భుజించాలి అనేటువంటి ఆలోచన లేనటువంటి వారే చాలా మంది జీవిస్తూ ఉంటున్నారు. అంతేనా అంటే వారి మనస్సు, మనస్సాక్షి రెండు కూడా అపవిత్రపరచబడి ఉన్నది. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి. కామము అనేది మనలో లేకుండా, మోహము, వ్యభిచారము అనేది మనలో లేకుండా, అలాంటి ఆలోచనలు కూడా లేకుండా మనం జీవించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంటే మనమేమో అపవిత్రంగా జీవిస్తూ ఉంటున్నాము. అపవిత్రమైనటువంటి రహస్య కార్యాలను ఎంతో మంది చేస్తూ ఉంటున్నారు. ఈ రోజుల్లో మొబైల్స్ మన చేతుల్లో ఉంటుంది. దానిలో ఎంతమంది మంచి వాటిని చూస్తున్నారు అంటే చాలా తక్కువ మంది. ఎల్లప్పుడూ కూడా సోషల్ మీడియాలో ఉండిపోయి ఎవరో చెడ్డ వ్యక్తులతో స్నేహాలు చేస్తూ, ఎవరితోనో తెలియని వారితో మాట్లాడుతూ, చాలా అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని వాడుతూ మాట్లాడుతున్నటువంటి క్రైస్తవులు, సేవకులు చాలా మంది ఉంటున్నారు. తమ మనసుని వారు చెరిపేసుకుంటున్నారు, తమ శరీరాన్ని వారు మలినం చేసేసుకుంటూ ఉంటున్నారు. ఆ మొబైల్లో చూడరాని అశ్లీల దృశ్యాలను చూస్తున్నారు, పోర్న్ వీడియోస్ చూస్తున్నారు. కానీ ఎవరికి కూడా అది తెలియదులే, మేము ప్రపంచానికి, లోకానికి, సంఘానికి పరిశుద్ధంగానే కనిపిస్తున్నాము అంటూ వారు జీవిస్తున్నారు. అలా అనుకుంటూ వారు జీవిస్తున్నారు. కానీ దేవుని వాక్యంలో దేవుడు సెలవిస్తున్నారు కదా, ఆయనకి తెలి తెలియనిది ఏదీ లేదు, మరుగై ఉన్నది ఏదీ లేదు. ఆయన సమస్తమును కూడా తేటగా చూస్తున్నారు. అయితే ఎంతమంది ఇలాగా చెడిపోయిన వారే జీవిస్తున్నారు. మనసుని అపవిత్రం చేసుకుంటూ, శరీరాన్ని అపవిత్రం చేసుకుంటూ జీవిస్తున్నటువంటి వారు మనలో చాలా మంది ఉన్నారు. అంతేనా అంటే అసహ్యులు. ఎవరి అసహ్యులు అంటే లూకా సువార్త పదహారవ అధ్యాయం పదిహేను వచనంలో మనం చూసినట్లయితే, మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకొనువారు కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. అంటే మనుషుల్లో వారు ఘనముగా, మనం చాలా విషయాలు మనం ఘనముగా ఎంచుకుంటాము. ఇదిగో డబ్బు సంపాదించాలి, ఇది లోకంలో ఘనముగా ఉంటుంది. ఇదిగో వెండి బంగారాలు సంపాదించాలి, ఇదిగో ఆస్తిపాస్తులు సంపాదించాలి, అవి సంపాదించాలి, ఇవి సంపాదించాలి, నేను అలా బ్రతకాలి, ఇలా బ్రతకాలి, ఇలాంటి ఆలోచనలో వెళ్ళిపోయి మనము మనం ఏదైతే ఘనముగా ఎంచుకుంటామో అది ఏమైపోతుంది, దేవుని దృష్టికి అసహ్యంగా కనబడుతుందంట. ఈరోజు నువ్వు దేనికోసం ప్రాకులాడుతున్నావో, నువ్వు దేనిని సంపాదించాలి అని ఆతురపడుతున్నావో, దేనికోసం రాత్రింబవళ్ళు కష్టపడుతున్నావో అది దేవుని దృష్టికి అసహ్యంగా కనబడుతుందంట. అంతేనా అంటే నీ పాత రోత జీవితాన్ని బట్టి, నీ పాప జీవితాన్ని బట్టి, నీవు చేస్తున్నటువంటి ఆ చెడ్డ కార్యాలను బట్టి నీవు ఎలా కనబడుతున్నావంటే దేవుని దృష్టికి, పరిశుద్ధుడైనటువంటి దేవుని దృష్టికి అసహ్యంగా అనిపిస్తున్నావేమో. ఆయన తన రక్తంతో నిన్ను కడుగుతున్నారు, నీవు వెళ్ళి బురదలో పంది దొర్లినట్టు మరలా వెళ్ళిపోయి పాపం చేస్తూ దేవుని దృష్టికి అసహ్యంగా కనబడుతున్నావేమో. అంతేనా అంటే వారు అవిధేయులు అయ్యున్నారంట.
అవిధేయత చూపిస్తున్నారు. దేవుని మాటలు వింటున్నారు, వాక్యం వింటున్నారు, ఎల్లప్పుడూ సంఘాలలోకి వెళ్తున్నాము, మనము వాక్యాలు వింటున్నాము, యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నాము, వాక్యాలు వింటున్నాము. ఈ మధ్య రీల్స్ అని అలాగే షార్ట్స్ అని ఎన్నో విధాలుగా దేవుని వాక్యం మన దగ్గరికి వస్తుంది. కానీ ఆ వాక్యం మన దగ్గరికి వచ్చినప్పుడు వింటున్నాము, కానీ ఏం చేస్తున్నామంటే విన్న వెంటనే విడిచిపెట్టేసి వాక్యానికి అవిధేయత చూపిస్తూ ఉంటున్నాము, దేవుని మాటకి అవిధేయత చూపిస్తూ ఉంటున్నాము. ఇలాంటి స్వభావం మనం కూడా కలిగి ఉంటున్నాము. అంతేకాకుండా ప్రతి సత్కార్యం విషయము వాళ్ళు భ్రష్టులై ఉన్నారంట. వాళ్ళు అనుకుంటున్నారు మేము మంచి కార్యాలు చేస్తున్నాం కదా అని. ఆ మంచి కార్యాలు చేసేటువంటి పనిలో కూడా వారు భ్రష్ట మనసు, భ్రష్ట స్వభావం కలిగి వారు జీవిస్తూ ఉంటున్నారు. అందును బట్టి దేవుడు చెప్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారంటే నేనెవరో తెలియదు అన్నట్లుగా జీవిస్తున్నారు అని చెప్పి. అయితే నాదొక ప్రశ్న, ఈరోజు నీవు క్రైస్తవుడిని, క్రైస్తవురాల్ని, సేవకుడిని, సేవకురాల్ని, ప్రార్థనాపరుణ్ణి అని చెప్పుకుంటున్నావు కదా, అయితే నీ క్రియల వలన నీవు క్రైస్తవుడివి అని తెలియబడుతుందా? నీ జీవితం వలన నీవు క్రైస్తవరాలివి అని తెలియబడుతుందా? నీ బ్రతుకు వలన దేవుణ్ణి చూడగలుగుతున్నారా? నీ మాటల్లో దేవుణ్ణి చూడగలుగుతున్నారా? నీ ప్రవర్తనలో దేవుణ్ణి చూడగలుగుతున్నారా? ఒక్కసారి నిన్ను నీవు ఆలోచించుకో, నిన్ను నీవు పరీక్షించుకో. చెప్తున్నావు కదా నేను క్రైస్తవుణ్ణి అని, నీవు చదువుకునేటువంటి ప్రాంతంలో చెప్తున్నావు, ఉద్యోగం చేసే ప్రాంతంలో చెప్తున్నావు, నీవు నివసిస్తున్న చోట చెప్పుకుంటున్నావు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ఎలా నిన్ను నీవు కనబరుచుకుంటున్నావంటే, నిన్ను నువ్వు తెలియజేసుకుంటున్నావంటే I'm a Christian అని చెప్తున్నావు. అయితే క్రీస్తు స్వభావాన్ని కలిగి నీవు జీవిస్తున్నావా? క్రీస్తు స్వభావం ప్రేమ, పరిశుద్ధత, క్షమాపణ, జాలిగల మనసు, దయగల మనసు, మరి ఇవన్నీ నీలో ఉన్నాయా? పవిత్రత నీలో ఉందా? ఆయన విధేయుడైనట్లు నీవు విధేయురాలుగా, విధేయునిగా నీవు జీవిస్తున్నావా? ఆయన రాత్రంతయు ప్రార్థించారు, ఆయన నిరంతరం ప్రార్థనకి కేటాయిస్తూ ఉన్నారు తన సమయాన్ని. అయితే సోమరితనం అనేది నీలో లేకుండా, నిద్రమత్తు అనేది నీలో లేకుండా నీవు కూడా ప్రార్థనలో నీ సమయాన్ని గడుపుతున్నావా? తిండికే ఆతురపడుతున్నావా? ఎలా ఉంది నీ స్వభావము? ఎలా ఉంది నీ జీవితము? క్రేతీయులైతే ఇలాంటి స్వభావం కలిగి ఉండి దేవుణ్ణి ఎరుగము అని తమ క్రియల వలన వారు చెప్పుకుంటున్నారంట. అయితే నీవు క్రైస్తవ క్రైస్తవుడిని, క్రైస్తవరాల్ని అని చెప్పుకుంటూ నీ క్రియల వలన క్రీస్తు ఎవరో తెలియదన్నట్లుగా, నీ క్రియల వలన దేవుడు అపహాస్యం చేయబడుతూ, నీ క్రియల వలన దేవుడు అన్యజనుల ఎదుట, లోకం ఎదుట దూషించబడుతూ, ద్వేషించబడుతూ ఉన్నారా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాము. క్రేతీయుల వలె మనం జీవిస్తున్నట్లయితే ఇప్పుడే దేవుని యొద్దకు వచ్చి క్షమాపణ వేడుకుందాము. ప్రభువా, నేను చెప్పుకుంటున్నాను క్రైస్తవుణ్ణి, క్రైస్తవరాలనని, కానీ దానికి తగినటువంటి జీవితం నాలో లేదు, దానికి తగిన స్వభావం నాలో లేదు, దానికి తగిన క్రియలు నాలో లేవు. నన్ను క్షమించి సరిచెయ్యి, బాగు చెయ్యి. క్రేతీయుల వలె నేను జీవించకుండా నీవు ఇష్టపడేటువంటి స్వభావాన్ని నేను కలిగి ఉండి, నీవు నన్ను చూసినప్పుడు నన్ను మెచ్చుకునే స్వభావాన్ని కలిగి ఉండి, అలాగే నీకు నచ్చేటువంటి క్రియలను నేను చేస్తూ నా క్రియల వలన నిన్ను మహిమపరుస్తూ, నా క్రియల వలన నిన్ను ఘనపరుస్తూ జీవించే జీవిత విధానాన్ని నాకు అనుగ్రహించు అని దేవుణ్ణి వేడుకుందాము. ఇట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్.